ప్రపంచకప్ విజయంలో భాగం కావాలని, జట్టుకు ఏదైనా మంచి చేయాలనే ఆ దేవుడు తన్ని ఈ మ్యాచ్ ఆడించాడని టీమిండియా యువ ఓపెనర్ Shafali Verma తెలిపింది. జట్టులోకి వచ్చిన రోజే తాను ఈ మాట చెప్పానని, ఈ రోజు అది నిరూపితమైందని సంతోషం వ్యక్తం చేసింది. మహిళల వన్డే ప్రపంచకప్ 2025లో టీమిండియా విజేతగా నిలిచింది. ఆదివారం నవీ ముంబై వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్లో సమష్టిగా రాణించిన హర్మన్ సేన 52 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ గెలుపుతో ఎన్నో ఏళ్ల తమ కలని సాకారం చేసుకుంది. ఈ విజయానంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన Shafali Verma తనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపింది. నేను జట్టులోకి వచ్చినప్పుడే చెప్పాను, జట్టు మేలు కోరే ఆ దేవుడు నన్ను పంపించాడు అని. అది ఈ రోజు నిరూపితమైంది. ఈ ప్రపంచకప్ గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మాటల్లో చెప్పలేను. నాపై నాకు చాలా నమ్మకం ఉంది. నేను కాస్త ప్రశాంతంగా ఉంటే ఏదైనా సాధించగలను. నా తల్లిదండ్రులు, స్నేహితులు, సోదరుడు అందరూ నాకు అండగా నిలిచారు. ఎలా ఆడాలి అనే దానిపై నాకు అవగాహన కల్పించారు. ఈ విజయం నా జట్టుకు చాలా ముఖ్యం. నా జట్టును గెలిపించాలని మాత్రమే అనుకున్నాను. నా మనసు స్పష్టంగా ఉంచుకున్నాను. నా ప్రణాళికల్ని పకడ్బందీగా అమలు చేశాను. స్మృతి మందాన, Harmanpreet Kaur నాకు అండగా నిలిచి ప్రోత్సహించారు. నీ ఆట నువ్వు ఆడమని చెప్పారు. ఇలాంటి క్లారిటీ లభిస్తే ఆటగాళ్లు రాణించగలరు. ఇది అద్భుతమైన క్షణం. Sachin Tendulkar cricket master. ఆయన చూస్తే నాకు ఎంతో స్ఫూర్తి కలుగుతుంది. నేను ఆయనతో తరచూ మాట్లాడుతూ ఉంటాను. ఆయన నాకు ఎప్పుడూ ధైర్యం చెప్తూ ఉంటారని Shafali Verma చెప్పుకొచ్చింది.